Hello Vijayawada people, Shri Sai Chetana cotton silk వస్తు కళా ప్రదర్శనశాల జరుగుతుందండి విజయవాడ బాపు మ్యూజియం బందర్ రోడ్లోను. ఇక్కడ రాజస్థానీ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. మంగళగిరి కాటన్ ప్యూర్ పట్టు శారీస్ కూడా ఉన్నాయండి. డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్, జెంట్స్కి ikat shirts, pants, night wear, bedsheets, towels and handkerchiefs కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా ప్యూర్ కాటన్లో ఉన్నాయండి saris, dress materials, ikat saris, chikankari tops, chikankari dresses, చిన్నపిల్లలకి long middies, variety of collection Punjabi dresses అవైలబిలిటీలో ఉన్నాయండి. నైట్ వేర్ కూడా చాలా రీజనబుల్ రేట్లలో ఉన్నాయండి. బార్గెనింగ్ సిస్టమ్ అవైలబిలిటీలో ఉందండి. Thank you for watching.